హాయ్ హరే మీ అమ్మ నేను బ్రహ్మాదేవిని ఈరోజు అంటే ఎనిమిదో తారీఖు సెప్టెంబర్ మీ జన్మదిన సందర్భంగా మీకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఇలాగే ఎన్నో పుట్టినరోజులు జరుపుకుంటూ మీ అమ్మ నాన్నకు మంచి పేరు తెస్తూ నీవు ఆశించినటువంటి మార్గంలో విజయవంతంగా ముందుకు వెళుతూ అందరి మన్ననలు పొందుతూ ఉండాలని అమ్మగా నేను నిన్ను ఆశీర్వదిస్తున్నాను అందరితోని కూడా నీవు చాలా చక్కగా ప్రతి ఒక్కరిని కూడా మహిళలను గౌరవిస్తూ వారి వారిలో నీ తల్లిని నీ సోదరుని ఇలా బంధువులనే చూసుకుంటూ అమ్మ అమ్మ అంటూ ప్రేమతో అప్రియంగా పలకరిస్తావు నాకు ఇన్స్టాగ్రామ్లో దొరికినటువంటి ఒక పుత్రునివి ఇన్స్టాగ్రామ్ పుత్రునివి అంతా కనాల్సిన అవసరం లేదు కడుపులో నవమాసాలు మూసి కంటేనే పిల్లలు అనేది లేదు తల్లి అనేది కాదు కంటే ఇలా కూడా కొన్ని బంధాలు గత జన్మ బంధాలు మనకు ఈ విధంగా కూడా కలుస్తుంటాయి లేకుంటే ఇన్స్టాగ్రామ్లో ఇంతమంది ఉంటే అందరిలోకి కలవకుండా మరి నీవు నేను ఒక తల్లి కొడుకులాగా ఉండడం అంటే మన గత జన్మలో మనం తల్లి కొడుకులాగానే ఉన్నాం కాబట్టి ఆ రుణానుబంధం తీర్చుకోవడానికి ఇప్పుడు మళ్ళీ కలిసామనుకుంటున్నాను ఏది ఏమైనా నువ్వు చల్లగా ఉండాలి మళ్ళీ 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 ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని చెప్పి ఆశిస్తూ ఇట్లు మీ అమ్మ పంతులమ్మ రమాదే థ్యాంక్ యూ అండ్ బాయ్